విశాఖ డెయిరీ ఆధ్వర్యంలో ట్రస్టు ద్వారా నైపుణ్య శిక్షణకు ఒక్క ఏడాదిలోనే పన్నెండు కోట్లు ఖర్చు పెట్టడంపై ప్రత్యేక సభా సంఘం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఎవరెవరికి ఎలాంటి శిక్షణ ఇచ్చారు, ఎందుకంత ఖర్చు పెట్టారు వంటి వివరాలన్నీ వారంలోపు తమ ముందుంచాలని ఆదేశించింది. చైర్మన్ ఆడారి ఆనంద్ వ్యక్తిగతంగా హాజరవ్వాలని స్పష్టం చేసింది. విశాఖ డైరీలో జరిగిన అవకతవకలు, అక్రమాలపై పరిశీలన కోసం ఏర్పాటైన ప్రత్యేక సభా సంఘం అసెంబ్లీ కమిటీ హాల్లో సమావేశమైంది. డైరీకి సంబంధించి కీలక ప్రతినిధులు సుమారు పదిహేను మంది సంఘం ముందుకొచ్చారు. ప్రధానంగా ట్రస్టు కార్యకలాపాలపై సంఘం సమీక్షించింది. ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక్క ఏడాదిలోనే రెండు వేల మూడు వందల మందికి ఒక్కొక్కరికి నలభై మూడు వేలు చొప్పున వెచ్చించి నైపుణ్య శిక్షణ ఇప్పించినట్లు డైరీ ప్రతినిధులు చెప్పగా సంఘం సభ్యులు అవాక్కయ్యారు. ఒక్క ఏడాదిలోనే సుమారు పన్నెండు కోట్లు ఖర్చు చేసినట్లు ప్రతినిధులు చెప్పడంతో ఈ శిక్షణతో కార్మికులకు ఎలాంటి నైపుణ్యాన్ని కల్పించారు, దానివల్ల డైరీకి కలిగిన ఉపయోగం ఏంటని ప్రశ్నించారు. దీనికి ప్రతినిధుల నుంచి సమాధానం రాలేదు. ఈ శిక్షణ ఎవరు ఇచ్చారు అని సభ్యులు అడగ్గా ప్రతినిధులు ఒక సంస్థ పేరు చెప్పారు. ఆ సంస్థ గతంలో కొన్ని బోగస్ కార్యకలాపాల్లో పాపులర్ అయిన విషయాన్ని సంఘం సభ్యులు ప్రస్తావించినట్లు తెలిసింది. అలాంటి సంస్థతో శిక్షణ ఇప్పించామంటున్నారంటే అంతా ఒకటైనట్లుగా ఉందని అనుమానం వ్యక్తం చేశారు. ఈ శిక్షణకు సంబంధించిన పూర్తి వివరాలను సమర్పించాలని సభా సంఘం ఆదేశించింది. ట్రస్టు ఆధ్వర్యంలో ఒక ఆసుపత్రి ఏర్పాటు చేశారు. దాన్ని ఒక కార్పొరేట్ ఆసుపత్రికి అప్పగించారు. అందులో డైరీ రైతులకు యాభై శాతం రాయితీతో వైద్యం, చికిత్స అందించాలి. ఈ రాయితీ సొమ్మును ట్రస్టు ఆ కార్పొరేట్ ఆసుపత్రికి చెల్లిస్తుంది. ఏడాదికి రెండు వందల లీటర్ల పాలను డైరీకి పోసే ప్రతి రైతుకి హెల్త్ కార్డు ఇస్తారు. రైతులు కార్డు ద్వారా రాయితీపై వైద్యం పొందవచ్చు. కానీ రైతులు వైద్య సేవలు పొందుతున్న దాఖలాలు లేవు. కానీ ట్రస్ట్ నుంచి రాయితీ సొమ్ము పేరుతో ప్రతి నెల సుమారు ఎనభై లక్షల చొప్పున చెల్లిస్తున్నట్లు రికార్డుల్లో పెట్టారు. వీటిపై వాస్తవ నివేదికలు తీసుకురావాలని డైరీ ప్రతినిధులను సభా సంఘం ఆదేశించింది. ట్రస్టు వ్యవహారాలకు సంబంధించి ఏం అడిగినా చైర్మన్ చేశారంటూ డైరీ ప్రతినిధులు చెప్పడంతో సభా సంఘం అసహనం వ్యక్తం చేసింది. ట్రస్టు నిర్వహణకు సంబంధించి పూర్తి వివరాలు ఇవ్వాలని తెలిపింది. అంతేకాకుండా తర్వాతి సమావేశానికి డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది.